ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, మరి ఈ వైకుంఠ ఏకాదశి రోజున తప్పనిసరిగా ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలి అని అంటారు. దానికి గల కారణం ఏమిటి, ఎందుకు చేసుకోవాలని అంటారు తెలుసా అనంటే, ఆ రోజున ఉత్తర ద్వార దర్శనము అనేది చేసుకోవటం వలన మోక్షం లభిస్తుంది అని చెప్పేసి నమ్మకం, మెయిన్ మోక్ష ప్రాప్తి. అందుకోసం అని చెప్పేసి అనేది చేసుకోవాలి. జన్మ జన్మల పాపాలు నశిస్తూ భక్తుల ప్రగాఢ విశ్వాసం. అందుకే ఈ రోజున వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయని నమ్మి వైష్ణవ దేవాలయాల్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శించుకుంటారు. ఎందుకంటే ఈ రోజున విష్ణుమూర్తి గరుడ వాహనంపై ముక్కోటి దేవతలతో భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తాడని పురాణాలు చెబుతాయి. ఉత్తర ద్వార దర్శనం వెనుక ఉన్న ముఖ్య కారణాలు అనంటే, ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే వైకుంఠ ప్రాప్తి పొంది జనన మరణ చక్రం నుంచి విముక్తి లభిస్తుంది అని చెప్పేసి భక్తుల యొక్క నమ్మకం. విష్ణుమూర్తి భూలోక సంచారము చేస్తాడని ఈ రోజున మరి శ్రీ మహావిష్ణువు గరుడ వాహన రూఢుడై ముక్కోటి దేవతలతో భూలోకానికి వచ్చి దిగివచ్చి భక్తులకు ప్రత్యేకంగా దర్శనమిస్తాడు. అందుకే దీనిని ముక్కోటి ఏకాదశి అని కూడా అంటాము. ఈ పవిత్రమైన రోజున ఉత్తర ద్వారం గుండా స్వామిని దర్శించుకోవడం వల్ల సకల పాపాలు తొలగిపోయి పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయి అని విశ్వసిస్తారు. వైకుంఠ వాకిళ్లు తెరుచుకోవడానికి గుర్తుగా వైష్ణవాలయాల్లో ఈ ప్రత్యేక ద్వారాన్ని దాని గుండా స్వామిని దర్శింపజేస్తారు. మనిషి శరీరంలోని సహస్రార చక్రం మెదడు పై భాగము ఉత్తేజితమై ఆధ్యాత్మిక శక్తిని పొందేందుకు కూడా ఉత్తర ద్వార దర్శనం శుభప్రదము అని చెప్పేసి చెబుతారు. ఈ ఒక్కరోజే ప్రత్యేకత ప్రత్యేకంగా ఉత్తర ద్వారం గుండానే తప్పనిసరిగా విష్ణాలయాలన్నీ కూడా ఉంటాయి. వెళ్ళి మనము తప్పనిసరిగా వీలైనంత వరకు ఎవరింటికి సమీపంలో వాళ్ళు వెళ్ళి చక్కగా ఉత్తర ద్వార దర్శనము అనేది చేసుకోవడం చాలా చాలా మంచిది. యథార్థంగా దీనివల్ల ఏమిటి అని అంటే మోక్ష ప్రాప్తి అని అంటాము, పాపాలు నశిస్తాయి అని చెప్పేసి. అందుకని ఉత్తర ద్వార దర్శనము అనేటువంటిది వీలైనంత వరకు ప్రతి ఒక్కరూ కూడా ఆ విధంగా చేసుకోవడం చాలా చాలా మంచిది.